ఈ రోజుల్లో ఇంట్లో పని కొంచెం ఎక్కువైనా రోజంతా బాడీ పెయిన్స్తో నీరసంగా ఉంటూ ఉంటాం కదా. అదే మన నానమ్మ వాళ్ళని చూడండి, ఇప్పటికీ కూలి పనులకు వెళ్తూ ఎంత యాక్టివ్గా ఉంటారో. ఇంకా వాళ్ళే మనల్ని అంటారు, ఈ చిన్న పనికే ఇంత నీరసంగా ఉన్నావా, నన్ను చూడు అని అంటారు కదా. వాళ్ళంత బలంగా ఉండడానికి కారణం రోజు ఉదయాన్నే ఇలా జొన్నంబలి తాగడం వల్లనే. దీనికోసం పెట్టుకోండి టూ టేబుల్ స్పూన్ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకొని ఒక ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే చూడండి, పిండి అడుగునకెళ్ళి వాటర్ ఎలా తేలిందో. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని మరోసారి కలుపుకొని పోసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకొని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంబలి కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. అంబలి బాగా చిక్కగా ఉండకూడదు, ఇలా మీడియం కన్సిస్టెంట్లో ఉండాలి. అప్పుడే తాగడానికి సులువుగా ఉంటుంది. ఒక గ్లాసులోకి తీసేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you for watching.